ఉంటారు. భాగవతంలో ఉన్నటువంటి పద్యాలలో మెరుపులలో ఇదొకటి. వాళ్ళు ఈ మాటలు చెప్పి ఆయనకి నమస్కారం చేసి వెళ్ళిపోయారు. పూజలో ఎందుకు వాడతారు అంటే ఎదురుగుండా కృష్ణుణ్ణి చూస్తూ చెప్పారు. మనం పూజలో అర్చామూర్తిగా మన ఇంట్లో ఉన్న స్వామిని చూస్తూ తీర్థం తీసుకుంటాం, పాదోదకాన్ని. అందుకే ఈ పద్యాన్ని తీర్థసేవనమనందు అన్వయం చేస్తారు. ఇప్పుడు వాళ్ళిద్దరూ వెళ్ళిపోయారు. అక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు, వాళ్ళు చూశారు ఈ విషయాన్ని. ఈలోగా నందాదులకు వినపడింది పెద్ద చప్పుడు. వాళ్ళు గబగబా పరిగెత్తుకొచ్చారు. పిడుగుపడదుగాక పెనుగాలి విసరదు, ఖండితంబులగుట కానరాదు, బాలుడితడు పట్టి పడత్రోయజాలడు, తరువులేల కూలె ధరణి మీద. పోనీ ఏమైనా పెద్ద పిడుగుపడిందా అంటే పిడుగుపడలేదు, ఏమైనా పెనుగాలి వీచిందా అంటే పెనుగాలి వీచలేదు, ఎవరైనా గండ్రగొడ్డలు పెట్టి నరికారా అంటే నరకలేదు. మరి చెట్లు ఎలా పడిపోయాయి భూమి మీద? ఇలా చెట్లు భూమి మీద పడిపోయాయి అంటే ఆశ్చర్యం. అదృష్టం దక్కాడు కృష్ణుడు. పైగా రోలు కట్టేసింది వాళ్ళమ్మ, ఎంత పని చేసింది వాడి మీద పడుంటే అని అక్కడ ఉన్న పిల్లల్ని అడిగారు, ఏమైంది అని అడిగారు. వాళ్ళు అన్నారు, ఏమో కృష్ణుడు ఆడుకుంటుంటే రోలు ఒత్తిడికి పడిపోయాయి చెట్లు, అందులోంచి ఇద్దరు దివ్య పురుషులు వచ్చి కృష్ణుణ్ణి స్తోత్రం చేసి వెళ్ళారన్నారు. వాళ్ళన్నారు, ఈ జడ్డుంబల్కే లోకంబుననైన చెప్పబడునే అన్నారు. జడ్డి మాటలు విశాఖపట్నం జిల్లా వైపు మా వాడతారు ఎక్కువ, జడ్డితనం అంటుంటారు. ఈ జడ్డుంబల్కే లోకంబుననైన చెప్పబడునే. ఏ పిల్లలు తెలిసి తెలియనితనం, కృష్ణుడు ఏమిటి, రోలట్టు లాగడం ఏమిటి, రెండు చెట్లు పడిపోవడం ఏమిటి, అందులోంచి ఇద్దరు రావడం ఏమిటి, ఈయన్ని స్తోత్రం తన కట్టు తాను విప్పుకోలేక ఏడుస్తున్న వాడిని ఇంకోటి స్తోత్రం చేశాడా, ఇంతకన్నా నమ్మడానికి ఏమైనా ఉంటుందా అనుకుని పెద్దవాళ్ళ యొక్క పాండిత్యం అలా ఉంటుంది. పిల్లలు అంటే నిష్కాపట్యం ఉన్నవాళ్ళు, వాళ్ళు విద్వాంసులు, వేదాంతులు, వాళ్ళ యొక్క పరిణతి అలా ఉంటుంది. అందుకని వాళ్ళకి అది కనపడింది, వాళ్ళు అది నమ్మరు. కాబట్టి ఏదో మన అదృష్టం కృష్ణుడు దక్కాడు అంతే చాలని గబగబా నడుము కట్టినటువంటి తాడు విప్పేసి ఆయన్ని తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోయారు. ఇది దామోదర లీలకి ఉండేటటువంటి కొనసాగింపు. ఈ కొనసాగింపు ద్వారా నలకూబరమణిగ్రీవుల యొక్క వృత్తాంతాన్ని భాగవతంలో ఆవిష్కరించారు. దామోదర లీల అని ఇది తాడు కట్టబడినటువంటి వాడి లీల, త్రాటి చేత బంధింపబడిన వాడి లీల. అందుకే ఆయన నడుం మీద తులసి మాల వేస్తూ ఉంటారు ఇప్పటికీ. దామోదర దర్శనం చెయ్యాలి అంటే ఆయన నడుం మీద తులసి మాల వేస్తారు. అందుకే ఇప్పటికీ తిరుపతిలో గోవిందరాజస్వామి వారికి నడుం మీద తులసి మాల వేస్తూ ఉంటారు. నడుము మీద తులసి మాల ఉన్నవాడు కూడా దామోదరుడే.
తులసిమాల ఉదరమునందున్నవాడు కాబట్టి దామోదర. అసలు అర్థం ఏమీ తెలియనటువంటి ఒక గోపకాంత యొక్క భక్తికి కట్టబడ్డాడు కాబట్టి దామోదర. అందుకే అన్నీ తెలిసిన వాడికి అమావాస్య మరణం, ఏమీ తెలియని వాడికి ఏకాదశి మరణం అని ముతక సామెత. భగవంతుడు ఉన్నాడు అని నమ్ముకున్నవాడు ఎవడున్నాడో వాణ్ణి ఈశ్వరుడు రక్షిస్తాడు. వాడి పాపం పుణ్యం ఈశ్వరుడు చూస్తూ ఉంటాడు. నాకన్నీ తెలుసని అహంకారం ఉన్నవాడి జోలికి ఈశ్వరుడు కూడా వెళ్ళాడు.